నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తూంకుంట మున్సిపల్ కేంద్రంలో శుక్రవారం పౌర సేవా కేంద్రాన్ని మున్సిపల్ ప్రత్యేక అధికారిని సంధ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రత్యేక అధికారిని సంధ్య మాట్లాడుతూ తూంకుంట మున్సిపల్ కి సంబంధించిన ప్రతి ఒక్క సేవకు పౌర సేవా కేంద్రం ఉపయోగపడుతుందని తెలిపారు. మనిషి పుట్టిన దగ్గర నుండి కడ వరకు ఈ పౌర సేవా కేంద్రంను ఉపయోగించుకోవచ్చన్నారు. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు.
విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. యథాశక్తి పూజనేన భగవతి సర్వాత్మిక సర్వం శ్రీ పరమేశ్వరి అర్పణమస్తు. ఒక చిన్న ప్లేట్ లాంటిది ఏదైనా ఉంటే ఇవ్వండి. పరమం ధనం నః శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః వక్త్రాబ్జే భాగ్యలక్ష్మీః కరతలకమలైః నిఖిల గుణగణాడంబరే కీర్తిలక్ష్మీః సర్వాంగే సౌమ్య.
జరిగింది కానీ వస్తుంది. అది అట్లే ఉంది.
అన్న కొంచెం వెనక్కి వస్తే పెద్దగా వస్తుంది. మొత్తం
అయిపోయింది శ్రావణ్.
శ్రీకాంత్ అన్న.
కుంటలో పౌరసేవా కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ పౌరసేవా కేంద్రం యొక్క ఉద్దేశం ఏంటంటే, ఏ సేవలైనా అంటే మున్సిపాలిటీ అనేది ఒక మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయిన వరకు రకరకాల సేవలు, అంటే ఒక బర్త్ సర్టిఫికేట్ కావచ్చు, డెత్ సర్టిఫికేట్ కావచ్చు, లేకపోతే పర్మిషన్స్ కావచ్చు, లేకపోతే మేము బేసికలీ గ్రీవియన్సెస్, రకరకాల గ్రీవియన్సెస్, రకరకాల సమస్యలు అన్నిటికీ ఒక టైం అనేది ఉంది. అంటే ఈ ఇష్యూ ఇంత టైంలో రిజాల్వ్ చేయాలి అనేది. సో దాన్ని బేసిక్గా మనం సిటిజన్ చార్టర్ అని అంటాము. ఆ సిటిజన్ చార్టర్ని ఎప్పుడైతే మనం టు the core implement చేస్తామో ఆ మున్సిపాలిటీలో సర్వీసెస్ the best ఉన్నట్టు. అండ్ ఆ సిటిజన్ చార్టర్ని, సర్వీసెస్ని మనం టు the core implement చేయాలి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఒక specific space in the office where public can come and talk to the concerned and express their grievances or submit their applications and get their work done. అదే మన పౌర సేవా కేంద్రం. అంటే పేరులో ఉన్నట్టే పౌరుల కోసం ప్రత్యేకంగా, అంటే ఫర్ సపోజ్ వాళ్ళకి ఏదో ప్రాపర్టీ ట్యాక్స్ ఇష్యూ ఉందనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు, ఇట్లాంటి పౌర సేవా కేంద్రం లేకపోతే వాళ్ళు ఆ ప్రాపర్టీ ట్యాక్స్ సెక్షన్కి, ఆ రెవెన్యూ సెక్షన్కి వెళ్ళడము, లేకపోతే కమిషనర్ గురించి వెయిట్ చేయడము, ఇట్లా వాళ్ళు చుట్టూ చుట్టూ తిరగడం అనేది జరుగుతుంది. కానీ ఒక మున్సిపాలిటీలో ఈ పౌర సేవా కేంద్రం ఉండడం వల్ల ఈ ఇంతకుముందు నేను చెప్పినట్టు ఈ సిటిజన్ చార్టర్ అనేది ఆర్ మనము ప్రొవైడ్ చేసే సర్వీసెస్ మెరుగుపరచడానికి ఒక మంచి ఇదొక బేసిక్ స్టెప్ లాంటిది అనమాట. సో అట్లాంటి ఒక మంచి ఫస్ట్ స్టెప్, ఒక బేసిక్ స్టెప్ మన తూంకుంట మున్సిపాలిటీలో చక్కగా మనం తీసుకున్నాము. అదే ఈరోజు చక్కగా ఒక శుక్రవారం.
పబ్లిక్కి దగ్గరయ్యే విధంగా మనం ఏం చేయగలము, ఎలా చేస్తే బాగుంటుందనే డెసిషన్ మీరు తీసుకోవాలండి, ఒక ఇనిషియేషన్ ఏమైనా చేయాలి అని అన్నారు. దానిలో భాగంగానే ఈ ప్రోగ్రామ్ని టేకప్ చేశాం. ఎందుకంటే పబ్లిక్కి దగ్గరగా ఉండాలనే ఉద్దేశంతో. మళ్ళీ once again I repeat, madam అన్నట్టుగా మనిషి పుట్టిన దగ్గర నుంచి కడ వరకు కూడా ఉండేటువంటి వాళ్ళ లైఫ్ స్టైల్ బర్త్ సర్టిఫికేట్తో స్టార్ట్ అయింది మొదలు, వాళ్ళ యొక్క ఇల్లు కానీ, వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కానీ, దానికి ఒక నెంబర్ కోసం కానీ, దాని యొక్క కంటిన్యూటీ ఆఫ్ their life ఎలా వెళ్ళాలనే ప్రతి దాంట్లో కూడా మున్సిపాలిటీ వాళ్ళ లైఫ్లో చాలా భాగస్వామ్యంగా తీసుకుంటుంది. కాబట్టి వాళ్ళు మళ్ళీ చాలామంది దగ్గరికి వెళ్ళి ఎవరెవరో మీకు ఇంత చేసి పెడతాం అంత చేసి పెడతాం అనే మాటలు కాకుండా డైరెక్ట్ ఒక సెంటర్ పాయింట్ అనే దాన్ని తీసుకొని ఇక్కడ అన్ని ఆన్లైన్ సర్వీసెస్ జరుగుతాయి కాబట్టి మీకు కూడా పబ్లిక్ కూడా ఇంటర్ఫేస్ మన గవర్నమెంట్ సిడిఎంఏ మేడం గారి ఆధ్వర్యంలో అన్నీ కూడా ఇంటర్ఫేస్ అంతా కూడా కంప్లీట్గా దాన్ని గ్రీవెన్సెస్ అన్నీ కూడా రెగ్యులర్గా మానిటర్ చేస్తూ, ఆ గ్రీవెన్సెస్ అన్ని ఇక్కడే కాకుండా అక్కడి నుంచి కూడా మానిటర్ చేస్తూ ఎందుకు డిలే అవుతుంది, ఎలా డిలే అవుతుంది, దాన్ని ఎలా వాళ్ళకి అప్రోచ్ అవ్వాలనే విధంగా మనకు అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఈ యొక్క సిటిజన్స్ సెంటర్ని మనకి ఎస్టాబ్లిష్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారన్నమాట. ఇప్పుడు ఇక్కడికి మీరు వస్తే కనుక ఇక్కడ మీకు ఇన్వర్డ్ రెవెన్యూకి సంబంధించినటువంటి రెగ్యులర్ ఆఫీస్ ట్యాక్స్ కలెక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆన్లైన్ ఇక్కడ చేస్తారు. అండ్ మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం కానీ అన్ని ఇంటర్ఫేస్ అంతా కూడా మన ఆఫీస్ అంతా కూడా ఇక్కడి నుంచే నడుస్తుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరూ ఈ యొక్క సర్వీసెస్ని యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటూ ma'am once again thank you so much ma'am, thank you very much. And వచ్చినటువంటి మన టీం మొత్తానికి and print and press media వాళ్ళందరూ కూడా చాలా చాలా thanks అండి. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని పబ్లిక్లోకి తీసుకెళ్ళి ఈ ఇంటర్ఫేస్ని పబ్లిక్ అందరూ కూడా మంచిగా యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. మీ ద్వారా వాళ్ళకి సందేశాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you so much.